Audio Jungle.
నేడు జమ్మికుంట పట్టణంలో స్థానిక హుజురాబాద్ శాసనసభ్యుడు రౌడీరెడ్డి కౌశిక్ రెడ్డిపై ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక ముస్లిం అంతా కలిసి రౌడీరెడ్డి కౌశిక్ రెడ్డి తెలంగాణ యావత్ తెలంగాణలో ఒక ఎమ్మెల్యే ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండకుండా, ఏ విధంగా అయితే వేడి వేడి పెనం పైన కోడి ఏ విధంగా ఎగురుతుందో ఆ విధంగా అచ్చోసిన ఆంబోతులాగా ఎగురుతూ ముస్లింల పైన కించపరిచే విధంగా మాట్లాడడం సరికాదు. మేము ముస్లింలంతా కూడా నిన్ను రోడ్లపైన తిరగకుండా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు సమ్మక్క సారక్క జాతరలో మీ కుటుంబ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మీరు చేయాల్సిన పనులను, మీరు మీ అంతర్గత గొడవలను ముస్లింలను ఎందుకు లాగుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. కౌశిక్ రెడ్డి బిడ్డ ఖబర్దార్, ఇప్పటికే నువ్వు హుజురాబాద్ నియోజకవర్గాన్ని రా యావత్ తెలంగాణ మొత్తం కూడా ఖరాబ్ చేస్తున్నావు అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఎక్కడికి పోయినా మీరు ఏ నియోజకవర్గం అని అడిగితే హుజురాబాద్ అని అంటే చీ మీరు అక్కడ నుండి వచ్చిర్రా అనే యొక్క దౌర్భాగ్య పరిస్థితిలో హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి కౌశిక్ రెడ్డి, రౌడీ రెడ్డి కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్యే సభ్యత్వం నుండి రద్దు చేయాలని చెప్పేసి మా ముస్లిం సమాజం అంతా కూడా డిమాండ్ చేస్తూ ఉంది. తక్షణమే వాని పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేమంతా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత.